నెల్లూరు నగరం పదకొండవ డివిజన్ పరిధిలోని నిరుపేదల ఇల్లు స్థలాలకు వెంటనే రిజిస్ట్రేషన్ పట్టాలు మంజూరు చేయాలని సీపీఎం నేతలు డిమాండ్ చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ శాఖల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్, రాయపుపాలెం, పల్లిపాలెం, కొండారెడ్డి దిబ్బ కాలనీ వాసులతో కలిసి నిరసన చేపట్టారు. ఎన్టీఆర్ నగర్లో నివసించే నిరుపేదలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. అనంతరం సీపీఎం నేతలు మీడియాతో మాట్లాడుతూ గత ముప్పై ఆరు ఏళ్లుగా ఎన్టీఆర్ నగర్లో నిరుపేదలు నివసిస్తున్నారన్నారు. ప్రభుత్వాలు కానీ ప్రజా ప్రతినిధులు కానీ అధికారులు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవడం దారుణమన్నారు. వెంటనే మంత్రి, అధికారులు స్పందించి డివిజన్ ప్రజలకు రిజిస్ట్రేషన్ పట్టాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ నిరసనను తీవ్రతరం చేస్తామని కూటమి ప్రభుత్వాన్ని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. జోరు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరుపేదల కోసం సీపీఎం నేతలు పోరాటానికి దిగారు.
పట్టాలను ఇవ్వాలి. ఎన్టీఆర్ నగర్ నివాసించే వారందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను వర్ధిల్లాలి. పట్టాలను ఇవ్వాలి. ఎన్టీఆర్ నగర్ లో నివసించే వారందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఎన్టీఆర్ నగర్ నివసించే వర్ధిల్లాలి సిపిఎం.
ఇవ్వాలి ఎన్టీఆర్ నగర్ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ పట్టాలు
ఇవ్వాలి. పదకొండో డివిజన్ లో నివసించే వారందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను, పదకొండో డివిజన్ లో నివసించే వారందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. ఇవ్వాలి. ఎన్టీఆర్ నగర్ లో నివసించే వారందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను, పదకొండో డివిజన్ లో నివసించే వారందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను పదకొండో
ఇవ్వాలి. పదకొండో డివిజన్లో నివసిస్తున్న ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ ఇళ్ల పట్టాలను ఇవ్వాలి. ఇవ్వాలి. పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. ఇవ్వాలి. పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ ఇవ్వాలి. ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. ఇవ్వాలి. పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను
ఇవ్వాలి. ఇవ్వాలి. పదకొండో డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు
ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. ఇవ్వాలి. పదకొండు ఇవ్వాలి. పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. నుంచి పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. ఇవ్వాలి. పదకొండవ డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను పదకొండో డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి, ఇవ్వాలి. పదకొండు పదకొండో డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. పదకొండో డివిజన్లోని ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను.
సోదరి సోదరులారా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్టీఆర్ నగర్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అంతకుముందు దాదాపు ఐదు సంవత్సరాల పాటు దానికోసం సిపిఎం పార్టీగా అనేక కృషి చేయటం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మా పదకొండో డివిజన్లో ఉంటున్న ఎన్టీఆర్ నగర్ ఇంతవరకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వలేదు. అనేక సార్లు కూడా మేము ఇక్కడికి వచ్చి ధర్నాలు ఇవన్నీ కూడా చేయటం జరిగింది, అయినప్పటికీ ఇవ్వట్ల. అలాగే మాకంటే ముందు నుంచి కూడా రాయపాలెం, అలాగే పల్లిపాలెం, కొండారెడ్డి దిబ్బ వీటిలన్నీ కూడా మాకంటే ముందు నుంచే కాపురం ఉంటున్నారు. రిజిస్ట్రేషన్ పట్టా ఈకపోగా అనేక ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మేము ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ కాడ ధర్నాకు వచ్చాం. కారణం ఏంటంటే మాకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలి. రెండోది, అక్కడ పేదవాళ్ళు ఎవరన్నా స్థలాలు ఏదన్నా కొనుక్కున్నా వాళ్ళ పేర్ల మీద పట్టాలు ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాని పక్షంలో మేము మాత్రం ఈ ఈ యొక్క పోరాటాన్ని ఏరే విధంగా మాత్రం తీసుకుపోతామని ఈ ప్రభుత్వాలకి హెచ్చరిక కూడా చేస్తున్నాం. ఎందుకంటే మాది దేవుడి మాన్యం, వేణుగోపాల స్వామి దేవాలయం ఇది. ఆ రోజు రామారావు గారు కొని మాకు ఇచ్చిన స్థలం. మేము మినీ బైపాస్లో కరెంట్ ఆఫీస్ కాడి నుంచి ముత్తుకూరు గేటు దాకా, ఇటు సాయిబాబు ఆత్మకూరు బస్ స్టాండ్ దాకా కాపురం ఉన్నోళ్ళం. మేము ఆ రోజు ప్రభుత్వాలు మాతో మాట్లాడుకొని మా నాయకత్వంతో మాట్లాడి మమ్మల్ని అడగటం జరిగింది. మేము పాత మేము ఉన్న ఏరియాలో ఈరోజు ఇరవై ఐదు లక్షలు ఉంది అంకణం. మేము ఆ రోజు మాట్లాడుకున్న దాని ప్రకారం మేము ఎన్టీఆర్ నగర్కి పోయాం. ఈ ఆ రోజు మేము ఉన్న కాపురం ఉన్న దగ్గర ఇరవై ఐదు లక్షల అంకణం మేము దేనికోసం త్యాగం చేసాం. ఆడ పుట్టి ఆడ పెరిగి దాదాపు మూడు తరాలు అక్కడే నివసించాం. కాబట్టి మాకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
సోదరి సోదరులారా, నా పేరు ఆవుల పెంచలయ్య, ఎన్టీఆర్ నగర్ శాఖ టూకి సిపిఎం పార్టీ కార్యదర్శిని. ముందుగా మా పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ ఏర్పడి ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఇంతవరకు ఎటువంటి పట్టాలు కానీ రిజిస్ట్రేషన్ పట్టాలు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించకపోవడం దురదృష్టకరము. ఈ ప్ర ఎన్నో ప్రభుత్వాలు మారినా కానీ ఎన్టీఆర్ నగర్ని రిజిస్ట్రేషన్ పట్టాలకు పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకొని ఎన్టీఆర్ నగర్ ప్రజలు బాధను అర్థం చేసుకొని ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి తెలియపరిచి రిజిస్ట్రేషన్ పట్టాలని ఖచ్చితంగా ఇప్పించాలి. దాంట్లో భాగంగా మేము ఎన్టీఆర్ నగర్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇల్లు ఇల్లు తిరిగి అర్జీలు ఇవ్వడము, ఎన్టీఆర్ నగర్ ప్రజలందరూ కూడా పట్టాలు కావాలని ఇక్కడికి తరలి వచ్చున్నారు. వీళ్ళందరూ కూడా ఆర్డీఓ గారిని కలిసి వారికి అర్జీల్ని సమర్పించి ఆ తద్వారా మాకు రిజిస్ట్రేషన్ పట్టాలని ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు గౌతమ్ మురళి. నేను పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్ శాఖ వన కార్యదర్శిని. గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ప్రజలు అక్కడ నివసిస్తున్నప్పటికీ పాలకులు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చేదానికి చిన్నచూపు చూస్తున్నారు. పట్టాలు ఇచ్చిన దానివల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం కలుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసే సౌకర్యం కలిగితే ఈ ప్రజలు ఏదైనా అమ్ముకున్నా కొనుక్కున్న రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రభుత్వ ఆదాయానికి కూడా ట్యాక్స్ రూపంలో ప్రభుత్వ ఆదాయం వచ్చే ఏర్పాటు ఉంది. కాబట్టి ఈ పాలకులు దయచేసి మా డివిజన్ ప్రజలు ఇబ్బంది పడే ఇబ్బందులు గమనించి పట్టాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.